ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
ముందుగా ఈ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గురించి నేను మాట్లాడాల్సి వస్తే, సీనియర్ నాయకుడైనటువంటి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డికి కనీసం ఈ కూటమి ప్రభుత్వంలో నెల్లూరు జిల్లాలో దిక్కు దివాణం లేదు. ఈరోజు దిక్కు దివాణం లేకుండా కనీసం ఏదైనా కార్యక్రమాలు జరిగితే అఫీషియల్గా కూడా కనీసం ఇతనికి సమాచారం ఇచ్చే పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీలో నాయకులు లేకపోతే వాళ్ళ నాయకుల మీద పడి ఆడవలసిన ఈ పెద్ద మనిషి శ్రీనివాసరెడ్డి మాటకు వస్తే మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కావచ్చు, మా నాయకుల మీద కావచ్చు, నోటికి ఎంత ఇస్తే అంత అడ్డు అదుపు లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు. నిన్నటి రోజున వాళ్ళ పార్టీకి సంబంధించిన మంత్రి నారాయణ గారు ఒక సమీక్ష ఏర్పాటు చేస్తే కనీసం ఆ సమీక్షకి ఈయనకి కనీసం ఒక సమాచారం కూడా లేకపోవడంతో తెలుస్తుంది ఇతనికి పార్టీలో ఎట్లాంటి పరిస్థితుల్లో ఇట్లా ఉన్నాడో ఒకసారి మీ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఆయన ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కనీసం ఆయన పార్టీ ఆఫీస్ నుంచి పర్మిషన్ ఇచ్చారో లేదో కూడా తెలియదు. ఆయన ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టాడు పెడుతున్నాడు అంటే బాలకృష్ణ పేరు చెప్పుకొని ప్రెస్ మీట్ పెట్టుకోవడం తప్పితే ఏ రోజు కూడా పార్టీ ఆఫీస్ నుంచి అఫీషియల్ గా కూడా ప్రెస్ మీట్ పెట్టే పరిస్థితి కూడా ఈ శ్రీనివాసరెడ్డి లేదని తెలియజేస్తా ఉన్నా. కారణం, కొద్ది రోజుల ముందు ఈ శ్రీనివాసరెడ్డి పెట్టినటువంటి రేషన్ బియ్యం మీద వాళ్ళ పార్టీ నాయకుల మీద పెట్టినటువంటి ప్రెస్ మీట్ ఏదైతే ఉందో, వాళ్ళ పార్టీ నాయకుల గురించి మాట్లాడిన మాటలు ఏదైతే ఉన్నాయో, ఎవరా పందుకొక్కు, ఎవరా స్మగ్లర్ అని చెప్పి మాట్లాడిన మాటలు ఏదైతే ఉన్నాయో, కరెక్ట్ గా ప్రెస్ మీట్ పెట్టిన ఇరవై నాలుగు గంటలు తిరగక ముందే ఇంకొక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి నన్ను అన్యతా భావించి నన్ను క్షమించండి అని చెప్పిన దిక్కుమాలిన రాజకీయ నాయకుడు బహుశా నెల్లూరు జిల్లాలో కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి తప్ప వేరే వాళ్ళు ఉంటారని చెప్పి నేను మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఇక మాటకు వస్తే కూడా ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ప్రతి ఒక్క వెధవ, ప్రతి ఒక్క పనికిమాలిన వెధవ, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే ప్రతి పనికిమాలిన వెధవ కూటమి నాయకుల్లో ఉన్నటువంటి చాలా మంది పనికిమాలిన వెధవలు కూడా ఆయన గురించి అది కొడితే గూగుల్లో ఇది వస్తుంది, గూగుల్లో ఇది కొట్టండి జగన్మోహన్ రెడ్డి పేరు వస్తుంటున్నారు. కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి నేను మీడియా ముఖంగా ఒకటే తెలియజేస్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి అంటే ఏదో తెలియాలంటే గూగుల్లో కొట్టాల్సింది అది ఇది కాదు, నేను చెప్తా కొట్టు. ఒక్కసారి ముఖ్యమంత్రి అయినా సరే పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చిన మగాడు ఎవడురా అని గూగుల్లో కొట్టు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని పేరు వస్తుంది. ఒక్కసారి ముఖ్యమంత్రి అయినా సరే పేద ప్రజల గురించి ఆలోచన చేసి నలభై ఐదు వేల స్కూల్స్ ని, గవర్నమెంట్ స్కూల్స్ ని నాడు నేడు కింద మార్చి పేద ప్రజల గుండెలో శాశ్వతంగా ఒక ముద్ర వేసిన నాయకుడు మగాడు ఎవర్రా అని కొట్టు గూగుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని వస్తుంది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యన లక్షా ముప్పై వేల ఉద్యోగాలను సింగిల్ నోటిఫికేషన్ ఇచ్చిన దమ్మున్న మగాడు ఎవడు రాని కొట్టు గూగుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే పేరు వస్తుంది. రైతు కష్టాలు తెలిసిన ఒక శ్రామికుడిగా రైతులకు ఇబ్బంది లేకుండా చేయాలనే ఒక ఆలోచనతో ఆర్పీకేలు ఏర్పాటు చేసి యూరియాని వాళ్ళ ఇంటికే సరఫరా చేసిన దమ్మున్న మగాడు ఎవడు రాని కొట్టు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే పేరు వస్తుంది.
కరోనాతో దేశమంతా అల్లకల్లోలం అవుతా ఉంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి వాలంటీర్లు వ్యవస్థ ద్వారా పేద ప్రజలకి ఇబ్బందులు కలగకుండా వాళ్ళ ఇంటికే వ్యాక్సినేషన్ పంపించి వాళ్ళ బాగోగులు చూసిన ముఖ్యమంత్రి ఎవరు రా అని కొట్టు గూగుల్లో, కొట్టును గూగుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని పేరు వస్తుంది. ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పాల్సి వస్తే చరిత్ర, ఆయన పేద ప్రజల కోసం ఆయన చేసిన మాట, ఆయన చేసిన ఆలోచన కావచ్చు, ఆయన ఇచ్చిన మాట కావచ్చు, ఆయన వేసిన అడుగు కావచ్చు, ప్రతిదీ కూడా ఒక చరిత్ర. ఇది జగన్మోహన్ రెడ్డి అంటే. అట్లాంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి కనీసం దిక్కు దివాణం లేకుండా పార్టీలో ఉన్నటువంటి నువ్వంతా, నీ స్థాయి అంతా, నీ బ్రతుకంతా కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి నిన్నే అడుగుతా ఉండా. నువ్వే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ఉండవు. అదేమంటే బాలకృష్ణ గారి గురించి మాట్లాడితే బాలకృష్ణ గారు దైవాంశ స్వభావం ఉన్నాడా నీకు? నీకు నిజంగా దైవాంశ స్వభావుడు అయితే నీ ఇంటి ముందు కటౌట్ కట్టుకొని రోజు అభిషేకాలు పాలాభిషేకాలు చేసుకుని నీ వృత భక్తి చూపించుకో. అంతేగాని బాలకృష్ణ గారిని పొగిడే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతామంటే చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడ ఎవరు లేరు. నిజంగా నీకు బాలకృష్ణ గారి మీద గూగుల్లో కొట్టాల్సింది ఏం కొడతావంటే మ్యాన్షన్ హౌస్ బ్రాండ్ అంబాసిడర్ అని కొట్టు, నందమూరి బాలకృష్ణ వస్తుంది. బహిరంగంగా ఒక సభలో, ఒక సినిమా ఫంక్షన్ లో ఆడ మనిషి కనిపిస్తే ముద్దైనా కట్టాలా కడుపైనా చేయాలని దౌర్భాగ్యం అని మాట్లాడిన దౌర్భాగ్యమైన ఎమ్మెల్యే ఎవరున్నారా అని నువ్వు గూగుల్లో సెర్చ్ చేయి, నందమూరి బాలకృష్ణ అని వస్తారు. రాజశేఖర రెడ్డి గారి భిక్షతో, వైఎస్ఆర్ కుటుంబం పెట్టిన ప్రాణ భిక్షతో ఈ రోజుకు కూడా మెంటల్ సర్టిఫికేట్ తో ఒక హీరోగా చలామణి అవుతున్న హీరో ఎవర్రా అని గూగుల్లో నువ్వు కొట్టు చూడు, నందమూరి బాలకృష్ణ అని వస్తుంది. అది మీ బాలకృష్ణ మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యి శాసనసభలో ఏం మాట్లాడాలో తెలియక ఒక మాజీ ముఖ్యమంత్రిని పెట్టుకొని రకరకాలుగా సైకో గీకో అని మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఉండాలా? నిన్నటి రోజున చెప్పిన సమాధానం నువ్వు ఈరోజు ప్రెస్ మీట్ పెడతావా? ఆరు నెలల ముందు దొంగలు పడితే ఈ రోజు మురిగి మాట్లాడతావా? నిన్నటి రోజున మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మీలాంటి మీడియా మిత్రులు అడిగారు ఆయన్ని, సార్ ఇట్లా బాలకృష్ణ గారు ఇట్లా మాట్లాడారు, ఇట్లా మాట్లాడారు చేస్తే దానికి సమాధానం చెప్పాడు. ఆయన ఎక్కడ అడిగిన ఎవరైనా ఆయన చెప్తారు, నోటి దోలు ఎక్కువ బాలయ్య, మ్యాన్షన్ హౌస్ బాలయ్య, తాగుబోతు బాలయ్య అని బాలకృష్ణ గారి గురించి నేను చెప్పడం కాదు, బ్రాండ్ షాపుల్లో ఉన్న ప్రతి ఒక్క మ్యాన్షన్ హౌస్ దాకా ప్రతి ఒక్క మనిషి చెప్తారు బాలకృష్ణ గురించి ఇదని. ఇది నీ బాల నీ నీ దైవాంశ దైవాంశ ఆ వ్యక్తిగా భావిస్తున్న బాలకృష్ణ గారి చరిత్ర ఇది. నువ్వు నీ చేత నిజంగా మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి మా అధినాయకుడు గారి చరిత్ర ఇది. నువ్వా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేది? నీ స్థాయి ఎంత, నీ బ్రతుకు ఎంత, నీ రాజకీయ పరిజ్ఞానం ఎంత గుర్తు తెచ్చుకో. కనీసం ఈ రోజు రాజకీయంగా ఒక మినిస్టర్, సాక్షాత్ నీ పార్టీలో ఉన్న మినిస్టరే నీ దగ్గర నీ నువ్వు ఏమి చెప్పినా కానీ చేయొద్దు, నీకు ఏమి నీ అసలు సినిమా జీరో చేసే పరిస్థితి మేము తీసుకొస్తామని బహిరంగంగా కాన్ఫరెన్స్ కాల్లో పడతా చెప్తా ఉంటే నువ్వు పోయి కోట్లాడాల్సింది మీ నాయకులతో, మీ మంత్రులతో. అంతేగాని ఊరికే పొద్దున్న లేస్తే మా నాయకుల గురించి మాట్లాడుతూ మా నాయకుల గురించి అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉంటావు. నీ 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 యొక్క కూటమి ప్రభుత్వం గురించి గొప్పలు మెప్పులు చెప్పుకుంటా ఉండవు. ఈ రోజు కనీసం కూటమి ప్రభుత్వంలో అధికారంలో ఉండి ఎన్డీఏ కరెన్సీ ఉండి కూడా రైతుకు అవసరమైనటువంటి ఒక యూరియా బస్తాను తీసుకురావాలంటే దౌర్భాగ్యమైన ప్రభుత్వం ఇది. అట్లాంటి ప్రభుత్వాన్ని నువ్వు వెనకేసుకొస్తూ ఈ రోజు మా ప్రభుత్వం మొత్తం అని చెప్పి జగన్మోహన్ గారి గురించి నోటుకొచ్చినట్టు మాట్లాడతావా? ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, శ్రీనివాస్.